సభాధ్యక్షులు అబ్దుల్ రౌఫ్ గారు, IHRPC జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా వేదిక మీద ఉన్న ఈరోజు ముఖ్య అతిథిలాగా వచ్చిన I H R P C National Chief General Secretary Rohit Pandey Saab और I H R P C National President Mujahid Saab और नेशनल चेयरपर्सन शोएब साहब, नेशनल पर्सनल सेक्रेटरी प्रशांति मैडम और नेशनल एडवाइज़र मौलाना शरीफ हुसैनी साहब, नेशनल सेक्रेटरी शोएब साहब और आज के इस प्रोग्राम के अहम इंसान जो अपनी सारी ज़िंदगी कौम की खिदमत करते हुए सिर्फ मुसलमानों के लिए नहीं, जितने भी लोग यहाँ पे हैं उनका मजहब बगैर पूछे जो गरीब उनके पास जाता है तो उन लोगों को अपने हाथों से उनकी तकलीफ दूर करने की जिगर और कोशिश करने वाले हर दिल अजीज इंसान हमारे हाजी डॉक्टर इम्तियाज साहब को I H R P C के स्टेट चीफ जनरल सेक्रेटरी का ओहदा जो मिला है उस प्रोग्राम को नेल्लूर में कर रहे हैं। दोस्तों, ह्यूमन राइट्स का मतलब क्या है? ह्यूमन राइट्स क्या है? हर इंसान अपने अपने हकों के लिए तड़पता है। कॉन्स्टिट्यूशन जो हिंदुस्तान का जो कॉन्स्टिट्यूशन है, जो कॉन्स्टिट्यूशन के वजह से जितने भी हुकूक हम लोग को आना चाहिए सही मायने में वो हम लोग उसको हासिल कर रहे हैं या नहीं, इसके बारे में ह्यूमन राइट्स काम करता है। సోదరులారా, ఫ్లూయెన్సీగా హిందీ ఇంగ్లీష్ మాట్లాడే పెద్దలు ఇక్కడ ఉన్నప్పుడు మనం ఏంటంటే ఆంధ్ర రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రంలో నెల్లూరులో పుట్టినాం కాబట్టి హిందీలో మాట్లాడాలంటే ఎందుకో కొద్దిగా కష్టమవుతుంది. కాబట్టి దయచేసి తెలుగులో మాట్లాడతాను. ఎందుకంటే నేను ఏం కంటెంట్ చెప్పాలనుకుంటున్నాను, నేను ఏ సందేశం మీకు ఇవ్వాలనుకుంటున్నానో అది కరెక్ట్గా రీచ్ కాదు. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రానికి సంబంధించి రాష్ట్రానికి మన మొత్తం ఆంధ్ర రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఇరవై ఐదు జిల్లాలకు మన ఇంతియాజ్ గారు state chief general secretary post ఏదైతే వచ్చిందో దాని గురించి అందరికీ తెలియజేయాల్సిన బాధ్యత మాకుంది. ఎందుకంటే మానవ హక్కులంటే ఒక మనిషి పుట్టినప్పటి నుంచి అతను చనిపోయేదాకా భారత రాజ్యాంగం మాకు ఇచ్చిన హక్కులు కాకుండా ఒక మనిషి మనిషిలాగా పుట్టిన మనిషికి ఏదైతే సృష్టిలో ఉన్న హక్కులు ఏదైతే ఉన్నాయో ఆ హక్కులను కాపాడడానికి ముందుకు వచ్చిన సంస్థల్లో IHRPC సంస్థ ఒకటి అనేది మేము గర్వంగా తెలియజేసుకుంటున్నాం. సోదరులారా, IHRPC సంస్థ అనేది ఇది కేవలం ఏదో ఒక నేమ్ ప్లేట్ వేసుకొని, ఒక విజిటింగ్ విజిటింగ్ కార్డు వేసుకొని అధికారుల దగ్గర పోయి మేము మానవ హక్కులకు సంబంధించిన వ్యక్తులము, మీరు మా పని చేయకపోతే మీకు ఏదో ఒక కేసులో ఇరకబెడతాము, మీ మీద నేషనల్ హ్యూమన్ రైట్ కమిషన్కి మేము కంప్లైంట్ చేస్తామని చెప్పి దబాయించేది కాదు. ఒక పేదోడు కన్నీళ్లు పెట్టుకొని మన దగ్గరికి వస్తే వాళ్ళ కన్నీళ్లను తుడిచే సంస్థ IHRPC అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఈ ఐహెచ్ IHRPC సంస్థను స్థాపించిన మన ముజాహిద్ కానివ్వండి, షోయబ్ కానివ్వండి, ప్రశాంతి మేడం కానివ్వండి, అదేవిధంగా సోహెల్ కానివ్వండి, మౌలానా షరీఫ్ హుసేన్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా చిన్న వయసులో సమాజంలో జరుగుతున్న అరాచకాలను, అన్యాయాలను తమ కళ్ళతో చూసి ఇటువంటి ఇబ్బందులు మన రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలో ఎవరు పడకూడదు అనే ఒక ఆలోచనతో, ఒక ముందు చూపుతో ఈ IHRPC సంస్థను ప్రజల్లోకి తీసుకొని వచ్చినారు. చాలా సంస్థలు ఉన్నాయి. యాభై సంవత్సరాల నుంచి, అరవై సంవత్సరాల నుంచి, వంద సంవత్సరాల నుంచి పనిచేసే సంస్థలు చాలా ఉన్నాయి. కానీ ఈరోజు భారతదేశంలో ఉన్న ప్రతి రాష్ట్రంలో భారతదేశంలో ఉన్న ప్రతి రాష్ట్రంలో IHRPC సంస్థ ఉందంటే నిజంగా మేము గర్వంగా ఫీల్ అవ్వాలా. అదేవిధంగా సుప్రీంకోర్టులో కానివ్వండి, హైకోర్టులో కానివ్వండి, ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలో ఉన్న ప్రతి రాష్ట్రంలో కూడా ఐహెచ్ఆర్పిసికి సంబంధించిన లాయర్లు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ప్రజా సేవ చేయడానికి, ప్రజల కష్టాలను తీర్చడానికి, ప్రజలకు వాళ్ళ న్యాయాలు ఇప్పించడానికి ముందుకు వచ్చే యువతరాన్ని ఈ టీంలో ఉన్నారంటే ఒక గర్వంగా మనం భావించాలా. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే మన రోహిత్ పాండే గారు. రోహిత్ పాండే గారు ఒక మంచి అడ్వకేట్. అతను భారతదేశంలో టాప్ టెన్ అడ్వకేట్స్ ఎవరైతే ఉన్నారో దాంట్లో రోహిత్ పాండే గారు కూడా ఒకరని గర్వంగా తెలియజేసుకుంటున్నాను. దానికి ఉదాహరణ ఏంటంటే చిన్న వయసులో అతను చేసిన సేవకు గుర్తింపు ఏంటంటే సుప్రీంకోర్టు అంటే నెల్లూరులో ఉన్న మున్సిపల్ కోర్టునో, నెల్లూరులో ఉన్న డిస్టిక్ కోర్టునో, లేకపోతే ఎక్సైజ్ కోర్టు కాదు. సుప్రీంకోర్టు అంటే ప్రపంచంలో ఉన్న కొమ్ములు తిరిగిన అడ్వకేట్లు రామ్ జెఠ్మలాని, పాల్కీవాలా ఇట్లాంటి అడ్వకేట్లు ఉంటారు సుప్రీంకోర్టులో. అటువంటి సుప్రీంకోర్టులో బార్ కౌన్సిల్ అసోసియేషన్కి ఎనిమిది సంవత్సరాలు వివిధ హోదాల్లో జనరల్ సెక్రటరీ, చీఫ్ సెక్రటరీ లాగా రకరకాల పదవుల్లో ఒక వ్యక్తి ఎనిమిది సంవత్సరాలు ఉన్నాడంటే అతని శక్తి ఏందో మనం అర్థం చేసుకోవాలా. సోదరులారా, ఒక మంచి సంస్థకు ఒక మంచి వ్యక్తిని ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి స్టేట్ జనరల్ సెక్రటరీ లాగా ఏర్పాటు చేసినారు.
ఈ ఇంతియాజ్ అనే వ్యక్తి ఎటువంటి వ్యక్తి అనేది మన మషాయక్ బోర్డ్ స్పోక్స్ పర్సన్ హయాత్ బాబా గారు చెప్పినట్లు ఖచ్చితంగా ఈ ఇంతియాజ్ అనే వాళ్ళు వాళ్ళ ఫాదర్ ఇస్మాయిల్ భాయ్ కానివ్వండి, వాళ్ళ తాత చాబుమియా కానివ్వండి, వీళ్ళందరూ కూడా పాత రోజుల నుంచి సమాజానికి సేవ చేసుకుంటూ ముందుకు వెళ్ళారు. అయితే ఎక్కడ కూడా జనజీవన స్రవంతిలో వచ్చి ఆర్భాటాలు చేసుకుంటూ రకరకాలుగా విన్యాసాలు చేయడం వాళ్ళకి చేత కాదు. వాళ్ళు ఏంటంటే ముందు నుంచి బిజినెస్ మ్యాన్లు, వ్యాపారం చేసుకున్నాము, మా దగ్గర వచ్చిన సంపాదనలో ఒక పెద్ద భాగం తీసి పది మందికి మేము సహాయం చేయాలనే తత్వం ఇంతియాజ్కి కానివ్వండి, వాళ్ళ తమ్ముడికి కూడా, వాళ్ళిద్దరు కూడా. ఎందుకంటే వాళ్ళ నాయన ఎవరైతే హాజీ మర్హూమ్ మన ఇస్మాయిల్ భాయ్ గారు ఉన్నారో వాళ్ళ ఆ బిడ్డలను ఆ విధంగా సాగినారు. ఈరోజు నెల్లూరులో ఒక ఐదు మసీద్లకు వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారన్న సంగతి ఎంతమందికి తెలుసు? అదేవిధంగా ఒక మసీద్లకే కాదు, చర్చిల గురించి కానివ్వండి, దేవస్థానాల గురించి కానివ్వండి, ఎవరు పోయి వాళ్ళ దగ్గర ఏం అడిగినా కానీ వాళ్లకు కాదు లేదు అని చెప్పకుండా సహాయం చేసే తత్వం ఉన్న వ్యక్తి స్వార్థం లేకుండా ఈరోజు ప్రజాసేవ చేయడానికి మా ముందుకు వచ్చాడంటే అటువంటి వ్యక్తికి మనం అందరం కూడా మా సహాయ సహకారాలు అంద అందించాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది. మానవ హక్కులంటే మీరు ఆషామాషిగా తీసుకొని బాకండి. ఒక వ్యక్తి మనం ఎక్కడికి వెళ్ళినా ఒక పోలీస్ స్టేషన్కి వెళ్తాము, అక్కడికి వెళ్ళినప్పుడు మా కంప్లైంట్ తీసుకోరు, లేదా ఎవరైనా డబ్బున్నోళ్ళు అక్రమ కేసులు పెట్టి మాకు అక్రమ నిర్బంధంలో పెడతారు, లేదా ఒక అధికారి దగ్గరికి పోతాము, అక్కడ మా పనులు కావు. అటువంటప్పుడు మేము ఎక్కడికి వెళ్ళాలా, మాకు ఆదుకునే వాళ్ళు ఎవరు అని మేము ఆలోచించేటప్పుడు రాజకీయాలకు, కులాలకు, మతాలకు, ప్రాంతాలకు భేదాభిప్రాయం లేకుండా ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్లకు ఇమ్మీడియట్గా న్యాయాన్ని అందించేదే హ్యూమన్ రైట్స్ అనేది ఒకసారి మనం గుర్తు పెట్టుకోవాలా. అటువంటి సంస్థలో మన ఇంతియాజ్ గారిని ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి స్టేట్ చీఫ్ జనరల్ సెక్రటరీ లాగా అనౌన్స్ చేయడానికి వచ్చినందుకు ఇక్కడ వచ్చిన పెద్దలకందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంతియాజ్ గారికి ఏదైతే స్టేట్ చీఫ్ జనరల్ సెక్రటరీ లాగా ఇదైనారో ఒకసారి మీరందరూ కూడా అతనికి సన్మానిస్తే దాని తర్వాత ఇంతియాజ్ గారు మిమ్మల్ని అందరినీ కూడా సన్మానించిన తర్వాత మిగతా కార్యక్రమం ముందుకు పోద్ది. కాబట్టి సోదరులారా, మనం ఇక్కడ ఎంతమంది వచ్చారు, ఎంతమంది కూర్చున్నారు అనేది కాదు. ఈరోజు ఇక్కడ కుర్చీలు ఖాళీగా ఉండొచ్చు, ఈరోజు ఇక్కడ కుర్చీలు ఖాళీగా ఉండొచ్చు. ఎందుకు ఖాళీగా ఉన్నాయంటే ఇది ఒక రాజకీయ సభ కాదు, ఇక్కడ రాజకీయ నాయకులు లేరు, సమాజ సేవ చేయడానికి స్వార్థం లేకుండా వచ్చిన వ్యక్తులు ఇక్కడ ఉన్నారు.
రేపు రాబోయే రోజుల్లో ఇన్షాల్లా మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత ఇక్కడ ఒక సభను ఏర్పాటు చేస్తాం. ఆ రోజు కుర్చీలు నిండిపోయి రోడ్డు మీద మనుషులు నిలబడేటట్లు ప్రజలకు సేవ చేసి వాళ్ళ గుండెల్లో ఇంతియాజ్ గారు స్థానం సంపాదించుకుంటారని చెప్పి మీ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక సలాములు తెలియజేసుకుంటున్నాను. ఒకటైతే మా ఏదైతే IHRPC నినాదం ఒకటే, సారే జహాं से अच्छा हिंदोसिता हमारा, సారే జహాं से अच्छा హిందోసితా హమారా, హమ్ బుల్బులే హై ఇస్కి ఏ గుల్సితా హమారా. ఇక్కడ కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, మనమందరం కూడా భారతీయులం. ఈ భారతదేశాన్ని సస్యశ్యామలంగా పెట్టాలంటే ఎవరైతే బిలో పావర్టీ లైన్లో ఉన్నారో, ఎవరైతే దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నారో అటువంటి వ్యక్తులకు న్యాయం చేకూర్చడానికి ముందుకొచ్చిన సంస్థ IHRPC. కాబట్టి ఐహెచ్ IHRPC సభ్యులకందరూ కూడా నా సలాములు తెలియజేసుకుంటున్నా. ఇక్కడికి వచ్చిన మిమ్మల్ని అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, సలాములు తెలియజేసుకుంటున్నా. జై హింద్, అస్సలాము అలైకుం.